హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ మనం కార్న్తో ఫ్రాంకీ ఎలా చేయాలో చూద్దాం. బయట స్ట్రీట్లో పిల్లలు ఇష్టంగా కొనుక్కొని తినే కార్న్ ఫ్రాంకీని ఇంట్లోనే మనం చేసుకోవడానికి ముందుగా నేను ఒక పెద్ద సైజువి ఒక 3 బంగాళదుంపని ఉడికించుకొని స్మాష్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత అందరూ ఇందులో మైదా పిండి ఇంకా కార్న్ఫ్లోర్ వేస్తుంటారు. దానికి బదులుగా నేను సాబుదానాని మిక్సీ పట్టుకొని వేసాను అనమాట. ఇలా వేయడం వల్ల చాలా హెల్దీ అనమాట. ఇంకా కార్న్ని కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ తురుముకొని వేసుకున్నాము. బీన్స్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. సాల్ట్ అనేది మనం రుచికి సరిపడా చూసుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం టేస్ట్ కోసం మనం కొద్దిగా గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మనకు బ్యాటర్ అనేది కొద్దిగా మెత్తగా అనిపించింది అనుకోండి, ఇందులో ఇంకొంచెం సాబుదానా the powder add చేసుకోవచ్చు. నాదైతే పర్ఫెక్ట్గానే వచ్చిందనమాట, అందుకనే వేయట్లేను. ఇలా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఇందులో నూనె వేసుకోవాలన్నమాట. ఈ టిక్కీస్ అనేటివి మనం డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, మనం షాలో ఫ్రై చేస్తున్నాం. అందుకని ఒక పెద్ద గరిటెడు నూనె వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ ఆలు మిక్చర్ ఉంది కదా, దీన్ని మనకు కావాల్సిన షేప్లో కావాల్సిన సైజులో మనం టిక్కీస్గా ప్రిపేర్ చేస్తున్నాం. నేను ఫ్రాంకీ కోసం కాబట్టి ఇలా పొడవుగా కోన్ మాదిరిగా చేస్తున్నాను అనమాట. ఇలా మనకు కావాల్సిన అన్నీ చేసి పెట్టుకొని ఇప్పుడు బాగా వేడెక్కిన ఆయిల్లో వేసుకొని మనం వేపుకోవాలి. ఇలా అన్ని టిక్కీస్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తినడానికి అప్పటికప్పుడు మనం ఫ్రాంకీస్ చేసుకోవచ్చు. పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ ఇస్తే వాళ్ళు స్ట్రీట్ స్టైల్లో ఈ ఫుడ్ని చాలా ఎంజాయ్ చేస్తారనమాట. ఒక సైడ్ కాలిపోయింది కదా, ఇప్పుడు టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఈ టిక్కీస్ అనేటివి మనకు మంచిగా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయన్నమాట. ఇలా తీసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా చపాతీ చేసుకున్నాం. ఈ రోటీ కూడా నేను మైదా పిండితో కాకుండా మనం డైలీ చేసుకునే గోధుమ పిండితోనే ప్రిపేర్ చేశాను. కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రోటీకి మయోనీస్ అప్లై చేసుకోవాలి. ఇంకా కొద్దిగా టమాటో కెచప్ వేసుకుందాం. ఎందుకంటే పిల్లలకు కొంచెం ఈ బర్గర్, పిజ్జా వీటిలో మనకు మేయోనీస్ ఇంకా టమాటో కెచప్తో ఇష్టపడతారు కాబట్టి ఇలా చేయడం వల్ల వాళ్ళకు చాలా ఇష్టంగా తింటారు.
ఇందులో కొద్దిగా వెజిటేబుల్స్ వేసుకోవాలంటే కీరా ఇంకా ఆనియన్ వేస్తున్నాను. కావాలనుకుంటే క్యాబేజ్, లెట్యూస్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత రోల్ చేసుకొని టిష్యూ పేపర్తో కానీ లేదంటే అల్యూమినియం ఫైల్లో కానీ ర్యాప్ చేసి ఇచ్చామంటే తినడానికి street style corn frankie ready అయిపోయింది. మీరు కూడా దీన్ని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేస్తారు అనుకుంటున్నాను. Thank you.